హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కాకరకాయ కూర చేస్తున్నాను. చూడండి, కాకరకాయ అయితే ఇదిలా కట్ చేసి పెట్టుకొని మరీ ఖాళీ కడాయిలో వేయించుకోవాలి. ఇదిలాగా కాకరకాయ అయితే వేగిపోయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఇంకో కడాయి పెట్టుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, సరిపోయింది ఇది. చూడండి, కడాయి అయితే పెట్టుకునేసినాను, ఆయిల్ అయితే వేసాను కాకరకాయ కూరకు. ఆయిల్ బాగా వేగనిచ్చి వేడెక్క కొంచెం కరివేపాకు వేసుకుంటాము. చూడండి, ఆనియన్స్ అయితే వేగిపోయాయండి. చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చినాయి. ఇప్పుడు కొద్దిగా టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. చూడండి, టమాటా కూడా వేగిపోయింది, దగ్గర పడిపోయింది. చూడండి, బాగా వేగాయి కదా. ఇప్పుడు వేయించి పెట్టుకున్న సరిపడా ఉప్పు వేసుకుని మిక్స్ చేసుకునేద్దాం. అట్లా రెండు వేగిపోయి మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చేసి పసుపు వేసుకోండి. చూడండి, పసుపు వేసుకొని మరి పొడి అంతా కలిసిపోయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటున్నాను. సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. చూడండి చూడండి బాగా కలిపి మిక్స్ చేసేసాను. చూడండి, రెడ్గా ఉందని చూస్తున్నాను. మాది రాయలసీమ కదా, కారం కొద్దిగా ఎక్కువ తింటాము. రాయలసీమలో ఉండే వాళ్ళందరూ కారం. చూడండి, కూర అయితే ఉడికింది కదా. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. అంటే నిమ్మ ఇది చింతపండు అయితే కలిపి పెట్టుకున్నాం కదా. చూడండి, ఈ పులుపు కూడా పోసుకునేసేయాలి. ఇప్పుడైతే కూర బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా శనగింజలు పొడి వేసుకున్నాము. శనగింజలు వేయించి దంచి పెట్టుకున్న పొడి ఉంది. ఎవరెవరికి ఇష్టమో ఈ కాకరకాయ కూర కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు. ఎంత కొద్దిగా సిమ్లో పెట్టుకునేసి స్టవ్ కొంచెం చెప్తారు. చూడండి, అన్నం లేకైతే కూర అయిపోయింది, రెడీ అయిపోయింది సారు. చూడండి, అన్నంలోకి కలుపుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.